లైంగిక వేధింపుల కేసులో కొరియోగ్రాఫర్ జానీ కటకటాల పాలయ్యారు. జానీ రిమాండ్ రిపోర్టులో పోలీసులు సంచలన విషయాలు వెల్లడించారు. ఇంతకీ ఆ రిపోర్టులో ఏముంది? పోలీసుల నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది? లైంగిక దాడి కేసులో జానీ మాస్టర్ నేరాన్ని అంగీకరించినట్లుగా రిమాండ్ రిపోర్టులో పొందుపరిచారు పోలీసులు. బాధితురాలికి రెండు వేల పంతొమ్మిదిలో జానీతో పరిచయం ఏర్పడింది. దురుద్దేశంతోనే ఆమెని అసిస్టెంట్గా చేర్చుకున్నారు అన్నారు పోలీసులు. రెండు వేల ఇరవైలో ముంబైలోని హోటల్లో ఆమెపై లైంగిక దాడి చేశారన్నారు. అప్పుడు బాధితురాలి వయసు పదహారేళ్లు నిర్ధారించారు. నాలుగేళ్లలో పలుమార్లు బాధితురాలిపై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారన్నారు. విషయం బయటికి చెబితే సినిమాల్లో అవకాశాలు రాకుండా చేస్తారని బెదిరించాడని వివరించారు. తన పలుకుబడిని ఉపయోగించి బాధితురాలికి సినిమాల్లో అవకాశాలు రాకుండా అడ్డుకున్నారని రిమాండ్ రిపోర్టులో తెలిపారు. జానీ మాస్టర్ భార్య కూడా బాధితురాలిని బెదిరించింది అన్నారు పోలీసులు. జానీ మాస్టర్ ని గోవాలో అరెస్ట్ చేసిన పోలీసులు శుక్రవారం ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. ఆయనకి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ కేసులో బెయిల్ కోసం రంగారెడ్డి జిల్లా కోర్టును ఆశ్రయించారు జానీ మాస్టర్. పోక్సో చట్టం కావడంతో అక్టోబర్ మూడు వరకు ఆయన రిమాండ్లోనే ఉండబోతున్నారు. జానీ మాస్టర్ కి కోర్టులో న్యాయం జరుగుతుందని, ఆయనకు త్వరలోనే బెయిల్ వస్తుందని ఆయన భార్య ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. జానీ మాస్టర్ నేరం అంగీకరించారని తెలిపిన పోలీసులు ఆయన్ని కస్టడీలోకి తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. కస్టడీలోకి తీసుకుని విచారిస్తే మరిన్ని విషయాలు బయటకు వస్తాయంటున్నారు. జానీ మాస్టర్ వ్యవహారం టాలీవుడ్ లో ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది. కొందరు జానీ మాస్టర్ కి మద్దతుగా నిలిస్తే మరికొందరు బాధితురాలికి అండగా ఉన్నారు. జానీ మాస్టర్ పై కుట్ర జరిగిందని సి కళ్యాణ్ ఆరోపించారు.
పదహారో సంవత్సరంలో అన్యాయం చేశాడంటే పదిహేడో సంవత్సరం చెప్ప పద్దెనిమిదిలో చెప్పుండొచ్చు, పంతొమ్మిదిలో చెప్పుండొచ్చు, ఇరవైలో చెప్పుండొచ్చు. ఈరోజు జానీ మాస్టర్ అనేవాడికి ఒక పెద్ద ఫేమ్ వచ్చేసింది, ఒక నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు, లేకపోతే ఇది అయ్యాడు అంటే మేము టాలెంట్ ఉన్న వ్యక్తిని సఫర్ చేస్తున్నారనేది.
పోలీసుల విచారణలో అన్ని విషయాలు బయటకొస్తాయని, బాధిత మహిళ మీద ఎదురు దాడి చేయడం తగదని పలువురు సినీ ఇండస్ట్రీ ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు.